హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే నేను డిజైన్స్ కాకుండా ఇవాళ ఒకటైతే వేయాలనుకుంటున్నానండి. అది మీరు మీరు మిషన్ ఉన్న వాళ్ళైతే గెస్ చేయొచ్చు ఏంటో. ఇది క్లాత్ కాదండి, మనము మిషన్ పైన ఫోటో ఫ్రేమ్ ఎంబ్రాయిడరీ చేస్తాం కదా, దానికి యూజ్ చేసే క్లాత్ అనమాట. ఇది క్లాత్ లాగా లేదు, పేపర్ లాగా ఉంది. కాకపోతే ఎన్ని స్టిచెస్ పడ్డా కానీ చినిగేటట్టుగా అయితే లేదు, కొంచెం లావుగా ఉందన్నమాట, థిక్గా ఉంది. దీనిపైన నేను ఫోటో ఫ్రేమ్ చేయడానికి అయితే తీసుకొచ్చినాను అనమాట. ఇది తీసుకొచ్చి కూడా నేను ఒక సిక్స్ మంత్స్ పైనే అయిందండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి అయితే నేను ఫోటో ఫ్రేమ్ చూపించాలనుకుంటున్నాను. మిషన్ తీసుకొని కూడా నేను టూ ఇయర్స్ అయితే అయిపో అయిపోతుంది. కాకపోతే నేను ఇంతవరకు అయితే ఫోటో ఫ్రేమ్ అయితే నేను ట్రై చేయలేదన్నమాట. ఎందుకంటే ఫోటో ఫ్రేమ్కి చాలా టైం తీసుకుంటుంది, ఇంకా మనము పంచింగ్కి ఇవ్వాలి, మనము డిజైన్ చేసుకోవాలి, కలర్స్ అవన్నీ సెట్టింగ్ అనేసి నేను కొంచెం ఇంట్రెస్ట్ అయితే చూపెట్టలేదు. ఇప్పుడు కూడా ఈ ఫోటో ఫ్రేమ్ వేయడానికి అయితే చాలా పెద్ద కారణం అయితే ఉందండి. ఇంకా మిషన్ పైన అయితే నేను ఫోటో ఫ్రేమ్ చేయడానికి ఇప్పుడు టైం వచ్చిందనమాట. అది ఎందుకో నేను ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. మీకు చాలామంది అయితే మిషన్ తీసుకున్న వాళ్ళైతే ఇప్పటివరకు ఎప్పుడో ఫోటో ఫ్రేమ్స్ అయితే అందరు వేసే ఉన్నారండి, నేనే వేయలేదనమాట. ఎందుకంటే ఫోటో ఫ్రేమ్ వేయడానికి చాలా టైం తీసుకుంటుంది అనేసి నేను నేను వేయలేదనమాట. ఎప్పటికీ కస్టమర్ డిజైన్సే ఉంటాయి కదా, అందుకనే వేయలేదు. ఇప్పుడు ఇట్లా కుదిరిందనమాట. అది కూడా ఎందుకు కుదిరిందో ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను చూడండి. క్లాత్ కొంచెం క్రాస్గా ఉందనమాట, అందుకనే సెట్ చేస్తున్నాను నేను. ఇంకా ఫోటో ఫ్రేమ్ విషయానికి వస్తే ఏ ఫోటో వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను, ఎలా సెలెక్ట్ చేసుకున్నాను అనేసి అయితే నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. చాలా టైట్గా వస్తుంది ఫ్రేమ్ ఈ క్లిప్స్ పెట్టడానికి అయితే, ఎందుకంటే చేయడానికి కూడా కొంచెం కష్టమే అవుతుంది. ఇది ఎందుకంటే థిక్ క్లాత్ అయితే కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా క్లిప్ అనేది స్టిక్ అయితే క్లిప్ అనేది ఇట్లా కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఇదైతే చాలా టైట్గా అనిపిస్తుంది. ఫిట్ చేసిస్తావా?
చేస్తా ఆగు.
అమ్మా ఇంత టైటా మరి. ఇంకా ఫ్రేమ్ ఫిట్టింగ్ అయితే మా సార్ చేసిండండి. అసలు చాలా అంటే చాలా టైట్గా ఉందన్నమాట. ఇది ఫ్యూజింగ్ పేపర్లోనే ఇట్లా థిక్గా ఉంటుంది కదా, అట్లా ఉందన్నమాట. చాలా లావు ఉందన్నమాట అది, అందుకనే ఫ్రేమ్ ఫిట్టింగ్ అవ్వట్లేదు. చాలా టైట్గా తీసుకుందనమాట. ఎందుకంటే స్టిచెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆపడానికి అట్లాంటి క్లాత్ యూజ్ చేస్తేనే మనకు కరెక్ట్గా ఫిట్ అవుతుందండి.
ఇంకా ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత నేను సెట్టింగ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను ఫోటో ఫ్రేమ్ వచ్చేసి సెంటర్లో వేయాలనుకున్నాను. కాకపోతే క్లాత్ పెద్దగా ఉంది కదా, మళ్ళీ వేరేది కూడా వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనేసి నేను మళ్ళీ చేంజ్ చేసిన అనమాట. ప్లేస్ వచ్చేసి ఫస్ట్ అయితే మధ్యలో చెక్ చేస్తున్నాను చూడండి. ఫోటో అయితే ఎక్కడ వేయాలో సెట్ చేసినానండి. అసలు యాక్చువల్గా ఫోటో వచ్చేసి అయితే ఇది చూడండి, మనకైతే ఇట్లా కనిపిస్తుంది. ఇట్లా ఉంది చూడండి. అసలు ఎక్కడ ఏ థ్రెడ్ పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. మొత్తం టోటల్ ఎయిటీన్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను ఒక్కొక్క కలర్ అయితే చూసుకుంటూ పెట్టాలన్నమాట జాగ్రత్తగా, ఎందుకంటే అందులో ఏ కలర్ ఎక్కడుందో కూడా క్లారిటీగా లేదు చూడండి. ఫోటో వచ్చేసి చూడండి. ఇంకా మనకు టైం వచ్చేసి ఫోటో ఫ్రేమ్ కంప్లీట్ అవ్వడానికి అయితే three hours forty nine minutes అయితే పడుతుంది. కాకపోతే అంత టైంలో అయితే మనకు కంప్లీట్ అయితే ఏమవ్వదు. మనకు మిషన్లో వర్క్ ఇంత టైము అని చూపిస్తుంది అని అంటే మనం దానికి డబల్ టైం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు three hours forty nine minutes అంటే మినిమం మనకు ఫోర్ అవర్స్ అయితే చూపిస్తుంది కదా, దానికి డబల్ టైం వేసుకుంటే ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా పడుతుంది చూడండి. ఎందుక ఎందుకంటే నేను సాయంత్రం సిక్స్ ఫిఫ్టీన్కి అట్లయితే వర్క్ స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా కరెక్ట్గా నైట్ టూ థర్టీ అయితే అయ్యిందండి. ఎందుకు అంత కంటిన్యూగా చేసినానంటే అప్పటికే ఒక టూ టైమ్స్ అయితే కరెంటు పోయిందండి. కరెంటు పోయి వస్తే ఏంటి అంటే స్టిచ్చెస్ అనేది పక్కకు జరుగుతుంది అనమాట, డిజైన్ అనేది అవుట్ అవుతుంది. అట్లా అవుట్ అయినప్పుడు మనకు స్టిచ్చెస్ ముందే ఎక్కడున్నాయో తెలియట్లేదు. అందుకనే నేను అక్కడే కూర్చొని కంటిన్యూస్గా అసలు సిక్స్ ఫిఫ్టీన్ నుంచి టూ థర్టీ వరకు అయితే అక్కడే కూర్చొని కంప్లీట్ చేసిన అనమాట వర్క్. ఇంకా ఫోటో ఫ్రేమ్ ఇప్పుడు వేయడానికి కారణం అయితే చెప్తాను చూడండి, ఎందుకు వేస్తున్నానో చెప్తాను అన్నాను కదా. అది ఎందుకు వేస్తున్నాను అంటే నాకు ఇన్స్టాగ్రామ్లోనో ఇంకా యూట్యూబ్లోనో చూసిరనమాట వాళ్ళు. తను బెంగళూరులో ఉంటాడు, నాకు మెసేజ్ చేసిండనమాట వాట్సాప్లో, మేడం ఇట్లా ఫోటో ఫ్రేమ్ వస్తుందా అనేసి చేసిండనమాట. నేను లైట్ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మళ్ళీ నేను రిప్లై ఇస్తే ఇవ్వట్లేదు అనమాట. అందుకని నేను లైట్ తీసుకున్నాను. ఇంకా అట్లా ఒక టూ త్రీ టైమ్స్ మెసేజ్ చేసేసరికి సరే కాస్ట్ ఎక్కువ అవుతుంది మరి అట్లా వేయడానికి అని నేను చెప్పినానండి. ఎంత అవుతుంది కాస్ట్ అనేసి అంటే ఇంకా ఇంత మ్యాక్సిమం ఇంత అవుతుంది అనేసి చెప్తే ఎంతైనా పర్లేదు మేడం ఓకే చేసేయండి అనేసి వాళ్ళు ఫోటో విత్ టెక్స్ట్ కూడా పంపించారు అనమాట. చాలా పెద్ద టెక్స్ట్ పంపించారు. ఇంకా అది నేను సరే కనుక్కొని చెప్తాను అనేసి ఒక టెన్ డేస్ అయితే టైం తీసుకున్నానండి. ఎందుకంటే డిజైనర్ కూడా వాళ్ళు చేయడానికి ఒక్కొక్కసారి క్లారిటీగా ఉంటేనే చేస్తారనమాట ఆ ఫోటో అనేది. ఇంకా నేను డిజైన్ చేసే వాళ్ళతోనైతే కాంటాక్ట్ అయినానండి. అది పంచింగ్ వస్తుందా రాదా అనేసి అయితే ఒకసారి కనుక్కున్నాను అనమాట. అయితే వస్తుంది అనేసి అయితే చెప్పిర్రు. కాకపోతే ఫోటో అనేది క్లారిటీగా లేదనమాట. అది కూడా ఇద్దరు ఫోటో అండ్ ఇంకా టెక్స్ట్ కూడా అనమాట. ఇంకా టెక్స్ట్ రాదు అని చెప్పిర్రు ఫస్ట్, తర్వాత మళ్ళీ డిజైనర్ని కనుక్కొని వస్తుందని చెప్పిర్రు అనమాట. అట్లా ఒక one week ten days twenty days కూడా అయ్యింది. వా తను నన్ను అడగడం టెన్ డేస్ అయింది, నేను వాళ్ళని అడిగి చెప్తా అనేసి చెప్పడానికి ఒక టెన్ డేస్ అయింది, ట్వంటీ డేస్ అయిపోయింది అప్పటికి కూడా. ఇంకా డిజైనర్ ఏమన్నారంటే ఫోటో చేంజ్ చేసుకోమనండి మేడం, ఫోటో అనేది క్లారిటీగా లేదు అనేసి. వాళ్ళకు రెండు మూడు సార్లు అట్లా ఫోటో చేంజ్ చేయండి, ఫోటో ఇది కాదు అది, అది కాదు ఇది అనేసి అయితే అట్లా రెండు మూడు సార్లు ఎక్స్చేంజ్ చేయించేసరికి వాళ్ళకి ఇంకా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదన్నమాట. అయితే నేను వీళ్ళు ఓకే అన్నారు కదా అనేసి నేను ఇక్కడ డినై డిజైనర్కి అయితే మనీ పే చేసినానండి. ఇంకా మనీ పే చేసిన కాబట్టి ఇంకా ఏదో ఒకటి కంపల్సరీగా చేపియాలనేసి నేనే ఫోటో ఫ్రేమ్ కూడా పంచింగ్ చేయించుకోవాలి అనుకుంటున్నాను అనమాట. ఇంకా సరేలే ఇంకా అదే డబ్బులకి నేను నేనే ఫోటో ఫ్రేమ్ చేయించుకుంటాను అనేసి వాళ్ళకు ఈ ఫోటో అయితే ఇచ్చినానండి. ఇంకా ఈ ఫోటోకి పంచింగ్ చేసి వాళ్ళు ఇచ్చిరనమాట. ఇది మొత్తం ప్రాసెస్ మొత్తం ఒక వన్ మంత్ దాకా అయితే జరిగిందండి. ఇంకా నాకు నేను ఇప్పుడు ఇది తీసుకొని కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది పంచింగ్ చేసి ఇచ్చిన తర్వాత నేను తీసుకోవడం కూడా. ఇంకా ఫోటో విషయానికి వస్తే మాత్రం స్టిచ్చెస్ అయితే చాలా స్టిచ్చెస్ ఉన్నాయండి. టూ ల్యాక్స్ పైన స్టిచ్చెస్ ఉన్నాయి. ఇంకా కలర్స్ వచ్చేసి ఎయిటీన్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఎయిటీన్ కలర్స్లో మనం అన్ని కలర్స్ పెడితే ఫోటో అంతా ఎట్లనో వస్తుంది అనేసి నేను ఏం చేసినానంటే శారీ అండ్ బ్లౌజు ఆ కలర్స్ అక్కడ ఏ బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలరే ఎన్ని స్టిచ్చెస్ ఉన్నా అక్కడ ఆ కలరే వేసిన అనమాట. అట్లా వచ్చింది. అట్లా వేసిన కాబట్టే దగ్గర కూర్చొని కలర్ అనేది క్లారిటీగా వచ్చింది చూడండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే వేరే ఫొటోస్ చూస్తే ఇట్లా బ్లాక్ గీతలు మొహం పైన ఇట్లా షేడ్స్ అట్లా వచ్చినట్టుగా అయితే వస్తున్నాయి అనమాట. నాకు అట్లా నచ్చలేదు. అందుకని నేను ఇట్లా దగ్గరుండి కూర్చొని మొహం పైన మొత్తం స్కిన్ కలరు, ఇట్లా బ్లౌజ్ పైన మొత్తం pink colour and sari colour, ఏ కలర్కి ఆ కలర్ అక్కడ ఉండి చేస్తూ ఈ లాస్ట్ ఫైనల్కి అయితే ఇట్లా కలర్ అయితే ఇట్లా వచ్చింది చూడండి. ఇంకా చాలా ఉంది, బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్టిచ్ చేయాలన్నమాట. అయితే నేను ఈ షార్ట్ అయితే ఒకటి పోస్ట్ చేసినానండి, ఇది ఫోటో ఎవరిది అనేసి. కొంతమంది కరెక్ట్ చెప్పారు, కొంతమంది రోజా అని, కొంతమంది మీ అమ్మనా అనేసి చాలామంది కామెంట్ చేసారు అనమాట. ఇప్పుడు మీరు ఫైనల్గా అయితే ఫోటో చూస్తే తెలుస్తుంది అది నాలాగానే వచ్చిందా లేదా అనేసి. ఒకసారి ఒక చిన్న కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.
మనం ఫోటో సెలెక్ట్ చేసుకునేటప్పుడే కొంచెం డార్క్ కలర్స్ అన్నీ శారీ కానీ బ్లౌజ్ కానీ క్లారిటీగా ఉంది తీసుకుంటేనే మనకు కొంచెం క్లారిటీ అనేది ఫోటోలో కనిపిస్తుందండి. ఇట్లా మనము అన్ని కలర్స్తోని ఇట్లా షేడ్ షేడ్గా ఉంది ఫోటో ఇస్తే మాత్రం క్లారిటీగా అయితే ఉండదు. నేను ఎందుకంటే ఇదే స్పెషల్గా ఇదే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే పింక్ అండ్ గ్రీన్ కలర్ ఏదైనా కానీ బాగానే ఉంటుంది కదా, అందుకని ఈ ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. వాళ్ళు ఈ ఫోటో ఏంటంటే నేను గ్రూప్లో ఉన్న ఫోటోని జూమ్ చేసి నేనే వాళ్ళకి జూమ్ చేసి ఇచ్చిన అనమాట. వాళ్ళు ఏమన్నారంటే జూమ్లో ఉంది మేడం ఈ ఫోటో, ఇంకా స్టిచ్చెస్ మంచిగా రావండి, రియల్ ఫోటో ఇవ్వండి అనేసి అంటే లేదు ఇదే చేయండి అనేసి అయితే నేను ఇచ్చిన అనమాట. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది. చూడండి ఎలా ఉందో, మీరు ఒక చిన్న కామెంట్ చేయండి, సేమ్ నాలాగానే ఉందా లేకపోతే ఇంకా వేరేలాగా వచ్చిందా ఫోటో అనేసి. నేను రియల్ ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి మీకు. నాకైతే ఈ ఫోటో ఫ్రేమ్ పంచింగ్ అయితే చాలా విచిత్రంగా అనిపించిందండి. ఎందుకంటే నేను పెట్టుకున్న బొట్టు కానీ పాపడిలో బొట్టు కానీ అసలు ఎవ్రీథింగ్ అసలు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా స్టిచెస్ అయితే పడ్డాయి అన్నమాట. చూడండి ఎంత క్లారిటీగా ఉందో. నేను కుంకుమ బొట్టు పెట్టుకున్నది కానీ అసలు మెడలో చైన్స్ కానీ ఎంత క్లారిటీగా ఉన్నాయో, ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే వేసి ఉంటారండి ఫోటో ఫ్రేమ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇది ఎప్పుడు కంప్లీట్ అయిందంటే నైట్ టూ థర్టీ అయిందనమాట కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా ఫోటో ఫ్రేమ్ ఎలా వచ్చిందో ఇప్పుడు మనం ఫైనల్గా అయితే చూసేద్దాం. ఫోటో ఫ్రేమ్స్ వేయాలంటే ఇంత కష్టం అవుతుంది అనమాట. అందుకనే నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదండి. ఎందుకంటే స్టిచెస్ చాలా ఉంటాయి అండ్ కలర్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. అందుకనే నేను ఇన్ని రోజులు అయితే వేయలేదనమాట. ఇప్పుడు ఈ కారణంగా అయితే నేను ఫోటో ఫ్రేమ్ అయితే కంప్లీట్ చేయగలిగినాను అనమాట. ఫ్యామిలీ ఫోటో అంటే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా చాలా స్టిచ్చెస్ ఉంటాయి, ఇంకా చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి నేను సింగిల్ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్నాను చూడండి. కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో
ఫైనల్ అయితే ఇలా ఉంది. నేను మీకు ఒరిజినల్ ఫోటో కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఒరిజినల్ ఫోటో అయితే ఇది చూడండి ఎలా ఉందో. ఆ ఫోటోకి ఈ ఫోటోకి వేరియేషన్ అయితే చెప్పండి.
ఇది నాలాగనే ఉందా లేదో ఒక చిన్న కామెంట్ చేయండి. కంప్లీట్ అయింది కదండి. ఇదైతే నేను ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాను అనమాట. క్లిప్స్ అన్ని తీసేసి ఎట్లా ఉందో ఒకసారి అయితే ఓపెన్ చేసిన తర్వాత చూద్దాం. చూడండి, కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇలా ఉంది చూడండి. సేమ్ నా ఫోటోలాగా ఉందో లేదో ఒకసారి ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా ఈ ఫోటో ఫ్రేమ్ కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైతే అడగొద్దండి ఈ ఫోటో ఫ్రేమ్ నాకు చేయండి అనేసి, ఎందుకంటే నేను చాలా కష్టపడ్డాను అనమాట. కలర్స్ సెట్ చేయడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది. అందుకని నేను ఇంకా ఎవరికైతే చేయాలనుకోవట్లేదు. ఓకే అండి, thank you for watching this video.
సరదాగా నా ఫోటోతో నా సెల్ఫీ అనమాట. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.